సాక్షి పత్రిక ఇచ్చిన సబ్జెక్టునే ప్రెస్ మీట్లో చెప్పేవాణ్ణని సినీ నటుడు పోసాని కృష్ణమురళి సీఐడీ పోలీసుల విచారణలో చెప్పినట్లు తెలిసింది. అవి నిజాలో కాదో తాను నిర్ధారించుకోలేదని చెప్పినట్లు సమాచారం. మంగళవారం సీఐడీ పోలీసులు ఆయన్ను కస్టడీకి తీసుకుని విచారించారు. ముప్పై రెండు ప్రశ్నలు అడగ్గా కొన్నింటికి స్పష్టమైన సమాధానాలిచ్చిన పోసాని మరికొన్ని ప్రశ్నలకు తెలియదని, గుర్తులేదని మొక్కుబడిగా స్పందించారని సమాచారం. ప్రెస్ మీట్ పెట్టాలని మీకు ఎవరు చెప్పేవారు? సబ్జెక్ట్ ఎలా షేర్ చేసేవారు అని పోలీసులు ప్రశ్నించగా సాక్షి పత్రిక వాళ్లే చెప్పేవారు, వారి పేర్లు తెలియదు, ముందుగానే సమాచారం చెప్పేవారు, వాళ్లు రాసిచ్చిందే మాట్లాడేవాణ్ణని పోసాని చెప్పినట్లు సమాచారం. ఆ సమాచారం మీకు ఎన్ని రోజుల ముందు ఇచ్చేవారని అడగ్గా కొన్ని సందర్భాల్లో ఒక గంట, రెండు గంటల ముందు చెప్పేవారని, అది ఫాలో అయి మాట్లాడేవాణ్ణని చెప్పినట్లు తెలిసింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ను తిట్టాలని, వారి గురించి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టాలని మీకెవరు చెప్పేవారని ప్రశ్నించగా ఈ విషయంలో తనకు ఎవరూ ఆదేశాలు ఇవ్వలేదని, తనని, తన కుటుంబాన్ని కూటమి నాయకులు, కార్యకర్తలు తిట్టడంతో తనంతట తానే స్పందించినట్లు తెలిపారు. సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ రాసిస్తే చదివేవాణ్ణని గతంలో చెప్పారు కదా అని అడగ్గా ప్రెస్ మీట్ల విషయంలో ఆయన స్క్రిప్ట్ రాసివ్వలేదని సమాధానమిచ్చారు. చంద్రబాబు, మోదీ, అమిత్ షా కాళ్లు పట్టుకున్నారని మీరెక్కడ చూశారు, అందుకు సంబంధించిన వీడియోలున్నాయా అని అడగగా తాను నేను విలేకరుల సమావేశంలో ప్రదర్శించిన వీడియోలు, చిత్రాలు అన్నీ సాక్షి వాళ్లే ఇచ్చారని, తన దగ్గర ఎలాంటి వీడియోలు లేవని తెలిపారు. ప్రెస్తో మాట్లాడే ముందు నిర్ధారణ చేసుకోవాలి కదా, ఎందుకు చేయలేదని అడగ్గా నిర్ధారించుకోకుండానే వీడియోలు, ఫోటోలు చూపించానని, సాక్షి వాళ్లు ఇచ్చారు కదా అని తాను నిర్ధారించుకోలేదని చెప్పినట్లు సమాచారం.